ఏప్రిల్ ఒకటవ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు. కర్కాటక రాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదేళ్ల పాటు తిరుగులేదు. ఈ పరిణామాలు తప్పవు. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ ఒకటవ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఏకంగా ఐదేళ్ల పాటు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా ఐదేళ్ల పాటుగా వీరి జీవితంలో తిరుగులేని అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఈ రాశివారి సమయంలో కష్టపడి పని చేసినట్లయితే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. కీలక విషయాల్లో సొంత నిర్ణయాలు విఘటించే ప్రమాదం ఉంది కనుక జాగ్రత్త పడండి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఓర్పుతో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగండి. ఆశించిన ఫలితాల కోసం కొంచెం అధికంగానే శ్రమించాల్సి ఉంటుంది. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులు కూడా పెరగనున్నాయి. అధికారుల వైఖరి మీ పట్ల మిశ్రమంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. ఆవేశపూరిత వాతావరణానికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. దుర్గా స్తోత్రం చదివితే మీకు మంచి ఫలితాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు.
తోటి వారి సలహాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన మీకు చాలా ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త, సమయం వృధా చేయవద్దు. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం మీకు ఎన్నెన్నో విధాలుగా మంచి జరగబోతూ ఉందండి. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహం జరిగినా సరే ఈ సమయంలో వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించే ఆశ్రయం ఇవ్వడం వలన జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు కూడా వీరు నెరవేరుస్తారు. ఏ మాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులు గురిచేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైన పని. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ఎదుటివారి యొక్క మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తన చేస్తారు. ఈ రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనసు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు బాగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తిను బండారములు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయండి. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగల నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా ఉంటుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలగబోతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కర్కాటక రాశి వారికి వార్ధక్యమును, మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరి ఆర్థిక పరిస్థితి, వీరి ఆదాయం మరియు అదృష్టం అన్ని విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి భార్య లేదా భర్త తరపున ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు కూడా విముఖతను చూపిస్తారు. ఈ రాశి వారు పద్నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కలుగుతుంది. అయితే ఈ ప్రమాదం నుండి కూడా వీరు తేలికగా తప్పించుకుంటారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తులలో విజయం విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా సరే వీరి యొక్క దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా సరే రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీలలో ఆపరేటర్లుగాను పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్ష్యాలను ఈ రాశివారు పుష్కలంగా కలిగి ఉంటారు. కర్కాటక రాశికి చెందినవారు అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరినైనా సరే ప్రేమిస్తే దానిని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయడానికి సిద్ధపడతారు. తమకు నచ్చిన పద్ధతిలో వారి యొక్క ఇష్ట ప్రకారం నడుచుకుంటారు. ప్రేమ విషయంలో వీరి ప్రవర్తన అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాలు ఎక్కడ కూడా బలంగా ఉన్నాయనే విషయాన్ని వీరు ఎలా బలంగా ఉంచుకోవాలన్న విషయాన్ని కూడా తమ యొక్క సహజ జ్ఞానంతో ముందుగానే పసిగట్టగలుగుతారు. న్యాయం, పారదర్శకంగా ఉండడం అన్న విషయాలలో పరిపూర్ణతను సాధిస్తారే తప్ప పొరపాటుకు ఆస్కారం అయితే ఇవ్వరు. ఫలితంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారే తప్ప ద్వేషించరు. అంగీకరించే స్వభావం కూడా వీరిని ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దేటట్లుగా చేస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క అలవాట్లు విభిన్నమైనటువంటి అలవాట్లను కలిగి ఉంటారు. ముఖ్యంగా కళారంగాల పట్ల అత్యంత ఆసక్తిని కలిగి ఉంటారు. నాటకాలు, పౌరాణిక ప్రదర్శనలు ఇచ్చేవారి జాబితాలో ఈ రాశికి చెందిన వారు ఉంటారు. అదేవిధంగా సినిమాల్లో ప్రవేశిస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఈ కర్కాటక రాశివారు వ్యవసాయం, వ్యాపార రంగాలలో బాగా రాణిస్తారు. ఈ రాశివారు ఉష్ణ ప్రాంతాలలో పర్యటనలు, వాస్తు, జల క్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపైన ప్రత్యేకమైనటువంటి ఆసక్తిని కనబరుస్తారు. వీరికి వివిధ రంగాల్లో వ్యాపారాలు చేయాలనే ఆసక్తి అధికంగా కనిపిస్తుంది. దీని వలనే వ్యాపారాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి ప్రతి విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.